రెండే అన్న సత్రాలు అయినాయి, లేకుంటే తొమ్మిది రోజులు తొమ్మిది దగ్గరలో పోయి తినేసేస్తుంది. మర్డర్ చేసిన వాళ్ళ లెక్క పట్టుకొని వస్తారు. హాయ్, తిన్నదలుగా వచ్చిర్రా మీరు?
సందడిగా ఆగలేని తొందరగా.
ఇగో నేను మళ్ళీ వచ్చిన. మేము ఇవాళ గణపతి కాడికి అన్న సత్రం పెడుతుర్రు అంటే కూరగాయలు కొయ్యబోతున్నాము. ఇక పోయినసారి మంచిగా రోజుకొక దగ్గర ఉండే అన్న సత్రము, కానీ ఈసారి మొన్న ఊరి మీదకి వెళ్ళి ఒకసారి పెట్టిర్రు, ఇయ్యలనేం పోయి యువతలు పెడుతుర్రు. రెండే అన్న సత్రాలు అయినాయి, లేకుంటే తొమ్మిది రోజులు తొమ్మిది దగ్గరలో పోయి తినేసేస్తుంది. రెండే అన్న సత్రాలు అయినాయి, లేకుంటే తొమ్మిది రోజులు తొమ్మిది దగ్గరలో పోయి తినేసేస్తుంది. వాళ్ళు కొడలు పట్టుకొని వచ్చిర్రు. నడురే, గరం ఉన్నదే, నిజంగా గరం ఉంది. అద్దా నడురే, మర్డర్ చేసిన వాళ్ళ లెక్క పట్టుకొని వస్తారు. మర్డర్ చేసిన వాళ్ళ లెక్క పట్టుకొని వస్తారు. చల్లగా అయితే లేదు, అదే చల్లగా అయితే లేదు.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళ.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజ.
ఒక్కళ్ళ లేరనే కూరగాయలు వచ్చే మనమే.
ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్ట కామ్యములు తీర్చే గణ.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
ఏలుచుందు వెల్లరను గణపతి ఎటు పొగడుదు నీ మహిమలను.
ఏంటి స్వీటా?
ఇడ్లీ పాత్రలో చేసినాం.
ఇంకోటి
ప్రసాదం ప్రసాదం లెక్క తినేది తినాలి.
ఏం కాదు, వాళ్ళని ఉంటే నేను చేసుకొస్తాను మీ అందరికి రెండే నాకు అంటే తినేటోళ్ళు సిగ్గుపడకుండా అడిగితే దొరుకుతాయి దొరుకుతాయి. మంచి బాగా రోజులు రాక మంచి కమ్మ ప్రసాదం దొరికింది. ఇప్పుడు చూడు, గిరిజుడు పట్టిందని అంటాడు ఫోను.
ఏ మీరు పోయాలి నేను
అయ్యో
ఇగో మేము చిన్న పిల్లలకు ముక్కులు తీయాలి, మేము కొయ్యం. పెట్టుకోండి. ఇగో మీరు మీ ఇద్దరికి.
పాల్వంచదలుగా వచ్చింది. అదే పాల్వంచదలుగా వచ్చిన.
మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు? పల్లెటూరేగా ఇంకే.
పల్లెటూరు దీని అమ్మ తీరు కొంగులోన దాసిపెట్టి.
మొత్తం ముదిరిపోయినాయి. మొత్తం చుట్టూ
ఏ మురు మిరపకాయలు కొయ్యు.
ఇవి పడాయి నాకు అసలు.
గాజులు పెట్టుకున్నారట, మనం రేపు పోదాం.
మేము కూడా పెట్టుకుంటాం. శుక్రవారం పోతాం మా గల్లోళ్ళందరం. శుక్రవారం రోజు మొత్తం అందరం పోయి మంచిగా పాటల కాడికి పోయి మహాలక్ష్మి కాడికి పెట్టించుకొని మంచిగా తినేసి వండుకొని తినేస్తాం.
మంచిగా తినేసి రండి.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
ఏ అంత హాయ్ తిన్నదలుగచ్చిర్రా మీరు? హాయ్ తిన్నదలుగచ్చిర్రా మీరు?
గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
వీచి చిరుగాలి నడుగు పూచి విరికొమ్మ నడుగు నా.
పళ్ళని పెడతా కదా నేను, తిరుమల పళ్ళని పెడతా కాబట్టి అన్న దుకాణం పెట్టుకోవచ్చు ఒకటి.
అదే చాయ్ దుకాణం బంద్ చేసి చాయ్ దుకాణం పెట్టుకున్నారు. అదే చాయ్ దుకాణం బంద్ చేసి చాయ్ దుకాణం పెట్టుకున్నారు.
మంచిగా.
గ్రామ పెద్ద మనుషులు, యూత్ సభ్యులు అందరు కలిసి ఈరోజు అన్నసత్ర కార్యక్రమం పెడుతున్నారు. అందరూ రాగలరని దయచేసి మనవి. బోలో గణేష్ మహారాజ్ కి
కోసొచ్చినాము, అయిపోయింది. ఇప్పుడు ఇక వంటలు కాగానే అన్నం తినాలి పోతాం. మైక్లో ఒరుతారు, మైక్లో ఒర్రంగానే ఉరుకుతాం ఇక, మైక్లో ఒర్రంగానే ఉరుకుతాం ఇక. ఇయ్యాల కూరనే వండలే నేను.
పిల్లలు ఆ?
చేసుకున్నాం. ఉప్మా ఉప్మా.
ఉప్మా. ఆ, మీరే పోపు. నేను మొత్తము కూరనే వండాలి. పిల్లలకు ఉల్లిగడ్డ కూర వండించిన అయిపోయి. మీనక్క, మీనక్క.
महागणपतिं मनसा स्मरामि महा।
జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
మీనా, మీనా. కూరగాయలు కోయరమ్మంటే రాలేరు కానీ అన్నం తినాలి వచ్చిన. కూరగాయలు కోయరమ్మంటే రాలేరు కానీ అన్నం తినాలి వచ్చిన.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः।